ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము పదవ కీర్తన పన్నెండవ వచనము. యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరవక నీ చెయ్యి ఎత్తుము. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సొలొమోను జ్ఞాని ప్రసంగి ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు పదైదవ వచనంలో ఒక నిరుపేద వ్యక్తిని గూర్చి వ్రాయుచున్నాడు. ఒక చిన్న పట్టణముండెను, దాని యందు కొద్దిమంది కాపురముండిరి. దాని మీదికి గొప్ప రాజు వచ్చి దాన్ని ముట్టడి వేసి దాని ఎదుట గొప్ప బురుజులను కట్టించెను. అయితే అందులో జ్ఞానము గల ఒక బీదవాడు ఉండి తన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించెను. అయినను ఎవరునో ఆ బీదవానిని జ్ఞాపకముంచుకొనలేదని తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, నిరుపేదలు అశ్రద్ధ చేయబడుచు ఉన్నారు, వారు తృణీ తృణీకరించబడుతూ ఉన్నారు. గాని జ్ఞానము గల బీదలను ప్రభు పట్టణమునకు ఆశీర్వాదకరముగా ఉంచి ఉన్నాడు. అయితే దరిద్రుని పేదరికము వానికి నాశనకరమని జ్ఞాని పలికినది నిజమే. మన ప్రభువును చూడండి, ఆయన దాసుని స్వరూపం ధరించిన వాడై పశువుల పాకలో జన్మించెను. దారిద్ర్యము నిరుపేద స్థితిని రుచి చూసెను. కాబట్టి మనము ఆయన వైపు చూసి, ప్రభువా లెమ్ము, నిరుపేదలైన మమ్మును జ్ఞాపకము చేసుకొనుమని మొరపెట్టుదుము. దేవుని గ్రంథములో ఈలాగు వ్రాయబడి ఉన్నది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయేను అని. అంతేకాక మలాకీ గ్రంథము మూడవ అధ్యాయం పదవ వచనంలో, నా మందిరములో ఆహారం ఉండునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీనిని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టుజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభువు మనల్ని ఆశీర్వదించు నిమిత్తము మన రాబడిలో మనము పదవ భాగము ప్రత్యేకించుదుము. తన లేమిలో కూడా రెండు కాసులను కానుకగా వేసిన విధవరాలను ప్రభువు ప్రశంసించెను.
లేమిలోను ప్రభువును ప్రేమించి ఇచ్చుట ఆశీర్వాదకరము. అప్పుడు ప్రభు మిమ్మును తప్పక లేవనెత్తును. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనములో, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయునని వ్రాయబడి ఉన్నది. గమనించండి ప్రియులారా, బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిప్పు నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణ కోరుకుని వారికి నేను రక్షణ కలగజేసదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క ఆశీర్వాదములను పొందగోరి ఉండినట్లయితే దేవుని చిత్తానుసారముగా ఆయన యందు నీవు విశ్వాసముంచుము, ఆశీర్వదింపబడుదుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.